జిల్లా
సూర్యాపేట జిల్లా మోతే మండలం
మోతే మండలం సర్వారం గ్రామ శివారులో
సర్వారం గ్రామ శివారులో భూమికి, నేలకు, వ్యవసాయానికి, గ్రామ ప్రజల ఆరోగ్యానికి హాని చేసే ఇథనాల్ ఫ్యాక్టరీ వస్తున్నది.
భూమికి, నేలకు, వ్యవసాయానికి, గ్రామ ప్రజల ఆరోగ్యానికి హాని చేసే ఇథనాల్ ఫ్యాక్టరీ వస్తున్నది. ఈ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా పోరాడాలని సర్వారం, రాయిపాడు, ఇతర గ్రామాల ప్రజలము ఐక్యంగా నిర్ణయించుకున్నాము.
ఈ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా పోరాడాలని సర్వారం, రాయిపాడు, ఇతర గ్రామాల ప్రజలను ఐక్యంగా నిర్ణయించుకున్నాము.
ఈ గ్రామాల మధ్య నుండి ఈ ఫ్యాక్టరీ తరలిపోయే వరకు
ఈ గ్రామాల మధ్య నుండి ఈ ఫ్యాక్టరీ తరలిపోయే వరకు రాజకీయ పార్టీలకు అతీతంగా,
రాజకీయ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఐక్యంగా పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
కుల మతాలకు అతీతంగా ఐక్యంగా పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
గ్రామాలలో ఉన్న మహిళలను, పురుషులను, వృద్ధులను, పిల్లలను, రైతులను, రైతు కూలీలను, చేతి వృత్తుల ప్రజలను, కార్మికులను ఐక్యం చేస్తామని, గ్రామంలో ఉన్న ఉపాధ్యాయులను, ఉద్యోగులను, చదువుకున్న యువతను కూడా ఈ పోరాటంలో భాగస్వాములను చేసుకుంటామని, మా మధ్య ఎటువంటి తగాదాలు లేకుండా
గ్రామాలలో ఉన్న మహిళలను, పురుషులను, వృద్ధులను, పిల్లలను, రైతులను, రైతు కూలీలను, చేతి వృత్తుల కార్మికులను ఐక్యం చేస్తామని, గ్రామంలో ఉన్న ఉపాధ్యాయులను, ఉద్యోగులను, చదువుకున్న యువతను కూడా ఈ పోరాటంలో భాగస్వాములు చేసుకుంటామని, మా మధ్య ఎటువంటి తగాదాలు లేకుండా
ఐక్యంగా ముందుకు పోతామని
ఐక్యంగా ముందుకు పోతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రతిజ్ఞ చేస్తున్నాము. పోరాడతాం ఇథనాల్ కంపెనీకి వ్యతిరేకంగా.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం ఇథనాల్ కంపెనీకి వ్యతిరేకంగా.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం రాజకీయ పార్టీలకు అతీతంగా.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం కుల మతాలకు అతీతంగా.
పోరాడతాం, పోరాడతాం.
గ్రామస్తులందరినీ కలుపుకొని ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా.
పోరాడతాం, పోరాడతాం.
చుట్టూ గ్రామాలను కలుపుకొని ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా.
పోరాడతాం, పోరాడతాం.
వర్ధిల్లాలి విత్తనాల వ్యతిరేక పోరాట కమిటీ. వర్ధిల్లాలి విత్తనాల వ్యతిరేక పోరాట కమిటీ. రద్దు చేయాలి ఇథనాల్ కంపెనీని. రద్దు చేయాలి ఇథనాల్ కంపెనీని.
రద్దు చేయాలి.
పోరాడదాం ఇథనాల్ కంపెనీ రద్దయ్యేంత వరకు. పోరాడదాం ఇథనాల్ కంపెనీ రద్దయ్యేంత వరకు. ప్రజల ప్రాణాలు హరించే ఇథనాల్ కంపెనీ రద్దయ్యేంత వరకు. వర్ధిల్లాలి ఇథనాల్ వ్యతిరేక పోరాట కమిటీ.
వర్ధిల్లాలి.